సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి అయోధ్యకు బయలుదేరిన ఆస్థా స్పెషల్ ట్రైన్ను రామమందిర అయోధ్య తీర్థ క్షేత్ర trust Telangana convener Kamareddy MLA Katipalli Venkata Ramana Reddy, Indur urban MLA trust co convener Dhanpal Suryanarayana, Ayodhya Teertha Kshetra trust Telangana co convener BJP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జల ప్రేమేందర్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ మాట్లాడుతూ హిందూ సమాజం అంతా ఎప్పుడెప్పుడా అని రాములవారి దర్శనానికి ఎదురు చూస్తున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక రైలును నేటి నుంచి ప్రారంభించడం జరిగిందని, భక్తులందరికీ ఇబ్బంది లేకుండా రైల్లో సరిపడా వసతులు కల్పించడం జరిగిందని, భక్తులందరూ ముందస్తు రిజర్వేషన్ చేసుకోవాలని, ఆ బాలరాముని దివ్యమైన రూపాన్ని దర్శించుకోవడం మన పూర్వజన్మ సుకృతమని అన్నారు. నిజామాబాద్ నుండి 13న స్పెషల్ ట్రైన్ ఉందని, ఇందూరు భక్తులందరూ ముందుగా రిజర్వేషన్ చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు చింతల రామచంద్రారెడ్డి మరియు Bharatiya Janata Party GHMC corporator, South Central Railway department అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ నుండి మొట్టమొదటి ట్రైను ఈరోజు సికింద్రాబాద్ నుంచి బయలుదేరడం జరిగింది. 500 సంవత్సరాల నిరీక్షణ, లక్షలాది మంది కరసేవకుల ప్రాణత్యాగంతో అయోధ్యలో రాముడి ప్రాణ ప్రతిష్ఠ చూడడం అనేది ఈ తరం ప్రజలందరూ కూడా అదృష్టమే. వాళ్ళు ఏదో పూర్వజన్మ సుకృతం అయితేనే మనం అందరం కూడా ఈ సంఘటన మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా దేశంలోని నలుమూలల నుండి అయోధ్యకు రాముడి దర్శనం గురించి ట్రైన్లు సౌకర్యం కల్పించడం జరిగింది. ఈ ట్రైన్లో 50% సబ్సిడీ తోటి ఈ ట్రైన్ కల్పించిన రైల్వే శాఖకు ప్రత్యేకంగా నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈరోజు.